Kirlampudi మండలం బూరుగుపూడి వద్ద 16వ జాతీయ రహదారిపై మందుబాబు వీరంగం సృష్టించాడు. మద్యం మత్తులో రాయి పట్టుకొని హైవేపైకి చేరుకొని వాహనదారులను బెదిరించి వాహనాలను నిలిపివేశాడు. దీంతో హైవేపై ట్రాఫిక్ నిలిచిపోయింది. ఒక లారీ డ్రైవర్ అతన్ని తప్పించుకొని వెళ్లాలనుకుంటే ఆ లారీకి రాయి విసిరి అద్దం పగలగొట్టాడు. అంతటితో ఆగకుండా ఎలా వెళ్తారో చూస్తాను అంటూ లారీ కింద పండుకొని హంగామా సృష్టించాడు. ఇలా చాలాసేపు సాగింది. స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు ఘటనా స్థలానికి చేరుకొని అతన్ని కాళ్ళు చేతులు కట్టి అంబులెన్స్ లో ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఈ ఘటన గురువారం సాయంత్రం జరిగింది. అయితే ఈ వీడియో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది.
పోలీసులు ఎవరు రావట్లేదు ఏంటి?
ఏదైనా జరిగితే మాత్రం అడ్డు తీసేయండి అని చెప్తుంటారు.
లాగాలి కదా అది.
బ్లాక్ చేస్తారు కదా.
బయట లాగేస్తే ఏముంది అది?
పండాలంటే వాళ్ళు.